నమస్తే ఫ్రెండ్స్, welcome to Amma Cheti kammadhanam. ఈరోజు అమ్మ చేతి కమ్మదనంలో ఏమేమి రెసిపీ చేశానో అన్నీ చూపించబోతున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొటాటో టమోటో కర్రీ చేశాను, చాలా చాలా బాగుంది. అలాగే పెరుగు చట్నీ చేశాను. టమోటో రైస్ కూడా చేశాను. తాగడానికి లిమ్కా కూడా రప్పించుకున్నాం. టమోటో రైస్ అయితే చాలా చాలా బాగుంది, చాలా కమ్మ కమ్మగా ఉంది. టమోటా రైస్ అయితే చాలా చాలా బాగుంది, చాలా కమ్మ కమ్మగా ఉంది. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు కదా, వాళ్ళకి రోజు ఏదో ఒక రెసిపీ కావాలంటున్నారు. అందుకే ఈరోజు టమోటో రైస్ చేశాను. పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చేశారు కదా, సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒక స్నాక్స్ కావాలి వాళ్ళకి. నేనైతే రోజు ఏదో ఒక స్నాక్ చేస్తాను. రోజును ప్రతిరోజు కూడా ఏదో ఒక స్నాక్ చేయాలి, లేదంటే మా పాప అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది స్నాక్స్ కావాలని. మా అమ్మ అయితే మా కోసం ఇలా కమ్మ కమ్మగా వండి పెట్టేది. ఎప్పుడు చాలా రెసిపీ చేసేది. ఈ రెసిపీస్ అన్నీ మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. చాలా టేస్టీగా ఉండేవి మా అమ్మ చేసిన రెసిపీస్. మేమైతే ఈరోజు తాగడానికి లిమ్కా రప్పించుకున్నాం. ఈ లిమ్కా అయితే మా అమ్మకైతే చాలా ఇష్టం అన్నమాట. లిమ్కా అంటే చాలా ఇష్టం, వేరే డ్రింక్స్ అయితే ఇష్టం ఉండేది కాదు. ఈ లిమ్కా ఒకటే తాగేది మా అమ్మ. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి.